యువత నైపుణ్యాభివృద్ధి కోసం పీఎం సేతు కార్యక్రమాన్ని ప్రారంభించిన నరేంద్ర మోదీ. బీహార్లో ఎన్ఐటి పాట్నా బిహ్తా క్యాంపస్ను జాతికి అంకితం చేసిన ప్రధాని. అమెరికా శాంతి ఒప్పందానికి అంగీకరించిన పాలస్తీనా బందీలను విడుదల చేసేందుకు సిద్ధమని ప్రకటన. యుద్ధం ముగిసిన ఏడాదిలోగా ఎన్నికలు నిర్వహిస్తామని వెల్లడి. ఇజ్రాయెల్ గాజా మధ్య తాజా పరిణామాలను బిగ్ డేగా అభివర్ణించిన ట్రంప్. ట్రంప్ చొరవను ప్రశంసించిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ శాంతి పునరుద్ధరణ ప్రయత్నాలకు భారత్ మద్దతు ఎల్లప్పుడూ ఉంటుందని పునరుద్ఘాటన. జాతీయ రహదారులపై క్యూఆర్ కోడ్లతో బోర్డులు ఏర్పాటు చేయనున్న ఎన్హెచ్ఏఐ అందుబాటులోకి రానున్న అత్యవసర నంబర్లు, ఇతర సదుపాయాల సమాచారం. రెండేళ్లలోపు పిల్లలకు దగ్గుమందు వాడొద్దని డీజీహెచ్ఎస్ హెచ్చరిక. ఐదేళ్లలోపు పిల్లలకు కూడా అత్యవసరమైతేనే వాడాలని సూచన. అహ్మదాబాద్ టెస్ట్లో సత్తా చాటుతున్న టీమిండియా. రెండో ఇన్నింగ్స్లోనూ చతికిలబడిన వెస్టిండీస్ వంద పరుగుల్లోపే ఐదు వికెట్లు కోల్పోయిన కరేబియన్ జట్టు.